ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో శ్రీ గణేశాయ నమ అని కామెంట్ చేయండి గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథులలో చతుర్థి తిథి ప్రధానమైనది హిందూ మతంలో సంకష్టహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది ఈ పవిత్రమైన రోజున వినాయకుడికి అంకితం ఇవ్వబడింది ఈ సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీన అనగా ఆదివారం రోజున సంకష్టహర చతుర్థి వచ్చింది ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి మీరు ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెలలోపే జరుగుతుంది కాబట్టి సంకష్టహర చతుర్థి రోజున ఎలా పూజ చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం రోజూ చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి రోజు చేసే పూజ మరో ఎత్తు ఎందుకంటే సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వస్తుంది అలాంటి ఇళ్ళలో ఎటువంటి సమస్యలు ఉండవు సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతికి పూజ చేయాలి చతుర్థి రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గణపతిని తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో గణపతిని ప్రతిష్ఠించి పూజ చేయాలి చతుర్థి రోజున చేసే పూజలు వినాయకునికి రెండు గరక అంటే గరిక ఆకులను సమర్పిస్తే చాలు ఆ గణపతికి గరుక ఆకులు అంటే ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లుని కురిపిస్తాడు తద్వారా మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా హాయిగా జీవిస్తారు పూజగదిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద మూడు గుప్పిల బియ్యం వేసి ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి ఓం గం గణపతే నమ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించి ఐదు ప్రదక్షిణలు చెయ్యండి సంకష్టహర చతుర్థి రోజున ఇలా ఎవరైతే చేస్తారో వారింటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు సంకటహర చతుర్థి రోజున పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలు పెట్టి పూజ పూర్తి అయిన తర్వాత వాటిని మీ పర్సులో వేసుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే సంకటహర చతుర్థి రోజున ఆవుకు బెల్లం ముక్కను తినిపించండి ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది చతుర్థి రోజున మరి ముఖ్యంగా ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే ఎంతో మంచిది మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలి అంటే ఈ సంకటహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వాస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ పూజ చేయండి పూజ పూర్తి అయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే మంచిది ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ రోజున ముఖ్యంగా పచ్చి కూరగాయలు కందిపప్పును దానం చేయడం వల్ల డబ్బు సమస్యలు తీరుతాయి సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి ఈరోజు ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నం ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు రోజూ పూజ చేయలేని వారు ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్యఫలం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు ఈ రోజున ఇంట్లో పూజ చేసి ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవయ్ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలు చాలా మంచిది ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి హిందూ ధర్మశాస్త్రం ప్రకారము సంకటహర చతుర్థి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చే చేసి అంటే ఉదయం ఆరు లోపు స్నానం చేయాలి ఈ రోజున ఎవరైతే ఆరు గంటల లోపే స్నానం చేస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు ఉండవు వారిపై ఆ గణపతి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటాయి ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం స్నానం చేయకూడదు మధ్యాహ్నం స్నానం చేసే వారి ఆరోగ్య సమస్యలు వస్తాయని కాబట్టి మధ్యాహ్నం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్నానం చేయకూడదు సంకటహర చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు సంపద వర్తిస్తాయి అలాగే చాలామంది ఏ పని చేసినా ఆ పనిలో ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి అలాంటి వారు ఈ రోజున స్నానం చేసే నీటిలో కొన్ని తమలపాకులు వేసుకొని స్నానం చేస్తే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి సంకటహర చతుర్థి రోజున రాత్రి తొమ్మిది గ తొమ్మిది దాటిన తరువాత రాళ్ళ ఉప్పును చిన్న పొట్లంగా కట్టి వాటిని అన్ని గదుల్లోనూ ఉంచండి తెల్లవారిన తరువాత ఇంట్లో ఉండే గృహిని ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది గణేషుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కృప కూడా మీపై ఉండాలంటే సంకటహర చతుర్థి రోజున గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేయాలి ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అలాగే ఈ రోజున ఇంటికి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు కూడా తగ్గిపోతాయి మీ ధనాదాయం పెరుగుతుంది పురాణాల ప్రకారము పార్వతీదేవి గణేషుడిని సృష్టించింది పరమశివుడు పార్వతీదేవిని దర్శించడానికి వచ్చినప్పుడు అప్పుడు ఆ గణేషుడు పరమేశ్వరుడే తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి గణేషుని తల నరికాడు పార్వతీదేవి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి ఎంతో కోపంతో భయంకరమైన రూపం దాల్చింది అప్పుడు మహాశివుడు తన తప్పును సరిదిద్దడానికి ప్రయత్నించాడు బాలుడి శరీరంపై ఏనుగు తలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు ఈ సంఘటన సంకటహర చతుర్థి నాడు జరిగిందని నమ్ముతారు కాబట్టి సంకటహర చతుర్థి నాడు గణపతికి అంకితం చెయ్యబడింది మే ఇరవై ఆరవ తేదీన అనగా సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతికి పూజ చేస్తారో వారికి ఏ కష్టాలు రాకుండా సుఖంగా ఉంచుతారు